పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం 12వ వార్డు బాపనయ్య నగర్ నందు మార్చి 3వ తేదీన బాపట్ల జిల్లా కేంద్రం క్రిస్టియన్ గ్రౌండ్స్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా మాలల సింహ గర్జన సభ మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మాల వెంకట్రావు గారి అధ్యక్షతన నిర్వహిస్తున్నారు. ఆ యొక్క కార్యక్రమానికి సంబంధించిన గోడ పత్రికలను మాల మహానాడు నరసరావుపేట నియోజకవర్గం వర్కింగ్ అధ్యక్షులు పుస్తెల జయరావు ఆధ్వర్యంలో నిర్వహించగా రాష్ట్ర working president doctor Goda John Paul చేతి మీదుగా ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రం 12వ వార్డు బాపనే నగర్ నందు బాపట్ల జిల్లా బాపట్ల కేంద్రం క్రిస్టియన్ గ్రౌండ్స్లో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ఉండబడేటటువంటి మాలామాదిగల్ని విడగొట్టే దిశగా, రాజ్యాధికారానికి దూరం చేసే దిశగా, ఈ రాష్ట్రంలో ఉండబడేటటువంటి అన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి కుట్రలను భగ్నం చేసే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటటువంటి మాలల్ని ఏకం చేస్తూ ఎక్కడైతే చిత్తూరు, తిరుపతి, అమలాపురం అలాగే బాపట్ల ప్రాంతాల్లో అధికంగా ఉండబడేటటువంటి మాలలకి అన్ని రాజకీయ పార్టీలు పార్లమెంటు స్థానాలను కేటాయించాలని ఈరోజు హలో మాల చలో బాపట్ల పేరిట బాపట్ల గడ్డ మాలల అడ్డ అనే నినాదంతో మాలల సింహగర్జన బాపట్ల జిల్లా కేంద్రంలో మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు మల్లె వెంకటరావు గారి అధ్యక్షతన రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడేటటువంటి మాల మేధావులు, మాల ఉద్యోగస్తులు, మాల మహిళా సంఘాలు, అలాగే మాల విద్యార్థులు, యువత అంతా వేలాదిగా తరలి రావాలని ఈరోజు పల్నాడు జిల్లా కేంద్రంగా పిలుపునిస్తా ఉన్నాం. ఆ యొక్క పిలుపులో భాగంగా ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి పల్నాడు జిల్లా నుండి ఈరోజు ఈ యొక్క 7 నియోజకవర్గాల్లో ఉండబడినటువంటి మాలల్ని వేలాదిగా మార్చి 3వ తేదీన బాపట్ల జరుగుతున్నటువంటి మాలల సింహగర్జన సభను జయప్రదం చేయాలని ఈరోజు రాష్ట్ర కమిటీ నుండి నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షులు నరసరావుపేట ఉస్తల జయరావు అధ్యక్షతన ఈరోజు గోడ పత్రికల్ని అలాగే కరపత్రాలని ఆవిష్కరించడం జరిగింది.